Madam, ఏయ్ చంద్ర,
కళ్యాణం కరుణా.
ఏయ్ చంద్ర పక్కరా.
సైడ్కి వెళ్ళిపోండి. లక్కీ బా బా బా. Madam madam madam, please please madam, lucky lucky, wait wait, thank you thank you.
రా కొద్దిగా ముందుకు రా, ముందుకు రా. వెనకాల వెనకాల చూస్తూ.
Madam.
Madam, one second.
ఇక్కడ ఇక్కడ మ్యామ్, ఇక్కడ మ్యామ్.
శేఖర్ శేఖర్
ఎలా వచ్చింది? ఎలా నడుచుకుంటే తీసుకోండి. ఇక్కడ ఉంది మ్యామ్.
అలా ఈ పక్క, ఈ పక్క, ఇంకా ఈ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఈ పక్క, ఈ పక్క మేడం.
ఇట్లా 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 సార్, మీరు కొద్దిగా
అడుగు ఏ సినిమాలని చెప్పండి.
మేడం
అందరూ చూడండి శుభం.
మేడం అదే వాయిస్.
మే 9th release అవుతుంది.
ఒక్క నిమిషం మేడం,
అందరూ చూడండి శుభం.
కొద్దిగా వెనకాల.
చేయండి.
శేఖర్.
ఓకే. రాకుండా ఉన్నారు. ఇంకా వెనక్కి రండి బా. నాకేం వెయిట్ వేసుకునేస్తాను.
నైట్ దేవుడు లేట్ పిలిచారు.
దర్శనంకి లోపలికి వచ్చాను, మళ్ళీ బయటికి వెళ్ళాడండి.
శేఖర్ శేఖర్ ఓకే.
ఎవరండి హీరోయిన్?
హీరోయిన్. నువ్వు అటు అరవద్దు కానీ తీ.
వీడికి అది ఎందుకు బరి కొద్ది చేసుకుని నడుస్తూ ఉంటాడు.
May 9th రోజు రిలీజ్ అవుతుంది శుభం. అందరూ కలిసి చూడండి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి. అందరూ ఫ్యామిలీ, అమ్మమ్మ, మమ్మీ, అందరూ అందరూ వెళ్ళాలి పిల్లలతో సహా. అన్ని ఏజ్ గ్రూప్స్కి రెలవెంట్ ఉండబోతుంది. సో చాలా బాగా అయింది దర్శనం. సమంత మ్యామ్ కూడా వచ్చారు. సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. మూవీ చాలా బాగుండబోతుంది. హారర్ కామెడీ, అసలు మీరు నవ్వి నవ్వి ఇంకా ఇమాజిన్ చేసుకోండి పీక్స్. అంటే చాలా రోజుల తర్వాత కొంచెం కొంచెం ఓల్డ్ జంధ్యాల గారి అలాంటి స్టైల్ ఉండబోతుంది movie. Wife and husband comedy, so it's gonna really work అనిపిస్తుంది. సో మీరందరూ చూడండి, అందరికీ స్ప్రెడ్ చేయండి, అందరూ టీజర్ చూడండి. సో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you. అవును, ట్రాలాలా ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్.
Samantha
first film.
Teaser చూసినట్టయితే మీకు కొంచెం టీజర్ చూసినట్టయితే మీకు కొంచెం ఆ కామెడీ కానీ, ఆ హారర్ పార్ట్ కానీ, అదంతా కొంచెం చాలా మిక్స్డ్ హారర్ కామెడీ ఫిలిం ఇది. అండ్ టీజర్కి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది, దానికి thank you so much. And film అయితే దానికి నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. మేమందరం షూటింగ్లోనే చాలా ఎంజాయ్ చేసినాం. అండ్ అదంతా స్క్రీన్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. డెఫినెట్లీ ఈ సమ్మర్లో మే 9th రోజు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ అందరితో కలిసి చూసే ఫిలిం తప్పకుండా చూడండి. మీరు 2 hours non stop enjoy చేస్తారు, అదే మా guarantee. May 9th, see you in theatres.
And also Shubham, మా శుభం ట్యాగ్ లైన్ మేము మీకు అందరికీ చెప్తున్నాను, శుభం చచ్చినా చూడాల్సిందే, ఓకేనా? చచ్చినా చూడాల్సిన మూవీ ఇది.
ట్యాగ్ లైన్ ఎందుకున్నది మీకు సినిమా
సినిమా చూసాక తెలుస్తుంది. Thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.